హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Grand i ten అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఈ కారు ఢిల్లీలో ఉంది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. కొద్దిగా మైక్ లేదు, అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. బయట గోల కూడా పడతా ఉంటుందండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Hyundai Grand i ten Magna variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా కార్ యొక్క సస్పెన్షన్ అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే త్రీ సిలిండర్ ఇంజన్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి దాదాపుగా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎప్పుడు చెప్పేదే మళ్ళా చెప్తాను, అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్. ఇండియాలో ఏ కారుకైనా నేను అమ్మినా వేరే యూట్యూబర్ ఎవరు అమ్మినా సరే ఒరిజినల్ పెయింట్ అంటారు కానీ ఎక్కడా కూడా మొత్తం కూడా ఉండదు. అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్. టచ్ అప్ పడితే పెద్ద విషయం అయితే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏబిసి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్స్ కు వచ్చేటటువంటి లైనింగ్స్ అండి. డోర్స్ కు లైనింగ్స్ వస్తాయి. ఈ డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ అలాగే డోర్కు లైనింగ్ వస్తుంది, బాడీకి పంచింగ్ వస్తుంది. ఈ డోర్ లైనింగ్, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ ఉంది, కానీ కొద్దిగానే ఉందండి. పది నుంచి పదిహేను వేలు అంతకంటే బార్గెనింగ్ ఎక్కువ ఎక్కువ పెట్టి తక్కువ చేసేవాడిని అయితే నేనైతే కాదు. ఏ కార్లు అయినా పెద్ద కార్లు ఉన్నదే చెప్తా. పెద్ద కార్లు అయితే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఎక్కువ చెప్పి తగ్గిస్తాను. చిన్న కార్లు అయితే పది నుంచి పదిహేను వేలు ఇరవై వేలు ఎక్కువ చెప్పి తగ్గిస్తానండి. ఫిక్స్డ్ రేట్లు కూడా చెప్పచ్చు. మళ్ళీ నేను ఏంటంటే ఫిక్స్డ్ రేట్ అంటే మున్న అసలు తగ్గలేదు అంటారు. అందుకనే ఏంటంటే పదిహేను వేలు ఇరవై వేలు ఎక్కువ చెప్పి తగ్గియటమే అనమాట. ఉన్నదే చెప్తున్నా అండి, ఏదైనా క్లియర్ కట్గా ఉంటుంది మన మాట వచ్చేసి. ఈ కారు కాస్ట్ రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, సెలవు వచ్చేయండి. చూడొచ్చండి, Hyundai Grand i ten Magna variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మంచి తక్కువ బడ్జెట్లో మంచి కార్ అండి, చాలా బాగుంది కార్ అయితే. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చండి, ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉందండి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఒక అరవై శాతం ఉంది. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉంది. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ లైనింగ్ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి.
అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. కీ సింగిల్ కీ అయితే ఉంది చూడొచ్చు. అలాగే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు వేలతో తిప్పేటట్టుగా చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. మంచి బేస్తో మంచి వర్కింగ్ అయితే ఉందండి మ్యూజిక్ సిస్టమ్. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల పదిహేడు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్లు చూసుకున్నట్లయితే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ వందకి డెబ్బై శాతం ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఈ కారుకి స్పెషల్ ఏంటంటే చిన్న కార్ అయినా సరే రియర్ ఏసీ వెంట్స్ కూడా వస్తాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తాను. డిక్కీ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుందండి. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంది చూడొచ్చు. లగేజ్ కూడా మంచిగా పెట్టింది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు వందకి దాదాపుగా ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి చూడొచ్చు. వందకి అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా హెడ్ కానీ ఇంజన్ కానీ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళొకసారి ఇంజన్ అనేది సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. Three cylinder three cylinder engine అండి. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. చెప్పే కదా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. రెండు వేల పదిహేను Grand i ten Magna variant డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై.